నేడు నూతన సబ్ స్టేషన్ ను 2.5 కోట్లతో నిర్మించడం జరుగుతుందని, ఆళ్లగడ్డలోని టిడ్కో గృహాలలో కూడా చేపడతామన్నారు. ఆళ్లగడ్డ సెగ్మెంట్ లో ఎక్కువ శాతం రైతులు రుద్రవరం మండలంలో ఉన్నారని, ఇప్పటికే 5 సబ్ స్టేషన్లున్నాయని, రైతులు ఇబ్బంది పడకుండా మరొకటి నిర్మాణం చేపడతామన్నారు. టీడీపీ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులను చూసి వైసీపీ నాయకులు ఓర్వలేకపోతున్నారన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రతి ఒక్క పని చేసి చూపిస్తారని, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కు సంబంధించిన మంత్రి తాము ఎన్నోసార్లు మాట్లాడి ఇక్కడ మంజూరు చేయించడం జరిగిందన్నారు. మంత్రికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు.
ఈరోజు ఒక మంచి కార్యక్రమము మనము మొదలు పెట్టడం జరుగుతుంది. మరి విద్యుత్ శాఖ నుంచి మరి ఎస్సీ గారు, ఈ గారు, డిఈ గారు, ఏడి గారు, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, ప్రజలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనకి రుద్రవరం మండలంలో మన తిప్పారెడ్డిపల్లె గ్రామస్తులు భూమి ఇవ్వడము, ఇక్కడ ఒక సబ్స్టేషను గతంలో సబ్స్టేషన్లు రావాలంటే, తీసుకురావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. కానీ ఈరోజు నేను గతంలో మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎన్నో సబ్స్టేషన్లు తీసుకురావడం జరిగింది. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన సపోర్ట్ తోటే ఆ రోజు అన్ని సబ్స్టేషన్లు తీసుకురాగలిగినాము. మళ్ళీ ఈరోజు మన మంత్రి గారు గొట్టిపాటి రవి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. నిజంగా అంటే ఆయన ఆళ్లగడ్డ ప్రాంతంలో ప్రజలు, అదేవిధంగా రైతులు పడే ఇబ్బందులు, ఈ ఓవర్లోడ్ అయ్యి రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి స్టేషన్ కూడా అడగడం జరిగింది. అది కూడా తొందరలోనే శాంక్షన్ అవుతుంది. మరి ఇందాక చందలూరు కాడ కూడా ఒకటి సబ్ స్టేషన్ అడగడం జరుగుతుంది. ఇట్లా ఇంకా కొన్ని మనకి, ఎందుకంటే మన ప్రాంతంలో, మన జిల్లాలోనే ఎక్కువ శాతము రైతులు పంట వేసుకున్న ప్రాంతం ఏదైనా ఉందంటే అది మన ప్రాంతము, ఆళ్లగడ్డ ప్రాంతము, అదేవిధంగా శ్రీశైలము. ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువ, రైతు సమస్యలు ఎక్కువ, ఓవర్లోడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ కాబట్టి తప్పకుండా ఇంకా వచ్చే రోజుల్లో కూడా సబ్ స్టేషన్లు ఎక్కువ తీసుకురావడానికి అన్ని విధాలుగా కూడా మంత్రి గారి సపోర్ట్ తోటి, ముఖ్యమంత్రి గారి సపోర్ట్ తోటి తప్పకుండా సబ్ స్టేషన్ తీసుకొచ్చి, సబ్ స్టేషన్లోనే కాదు, పోల్స్, ఎలక్ట్రికల్ పోల్స్ కానీ లేకపోతే లైట్ల ప్రాబ్లం కానీ ఇట్లా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. మనకి స్టాఫ్ ప్రాబ్లం కూడా ఉంది. అది కూడా ఎప్పటికప్పుడు మంత్రి గారి దృష్టికి నేను తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి ఏడీ గారు మనకు కొత్తగా వచ్చినారు, ఆయన కొత్తగా వచ్చారు. ఆయన కూడా తప్పకుండా ఈ ప్రాంతంకి మంచి చేయాలనే ఉద్దేశంతోనే ఆయన కూడా ఉన్నారు. మిగతా స్టాఫ్ అందరి సపోర్ట్ తో కూడా తొందరలోనే ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా, రైతులకు ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా రైతులకి అందరికి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది ఈ రోజు భూమి పూజ చేయడం అనేది కూడా. ఈ మా అధికారంలోకి మేము వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకులు ఏం చేశాం, ఏం చేశాం, ఏం చేశాము అని చెప్పి మాట్లాడే వాళ్ళకందరికి కూడా ఈ రోజు మేము సమాధానం మేము చేసే పనుల ద్వారా చెప్పడం జరుగుతుంది. గతంలో మేము తెచ్చిన సబ్ స్టేషన్లకి వాళ్ళు పూర్తయిన సబ్ స్టేషన్లకి వాళ్ళు పోస్టులు అమ్ముకొని, అంటే ఉద్యోగాలు అమ్ముకొని వాళ్ళు దాని మీద వ్యాపారం చేశారే తప్ప ప్రజలకి న్యాయం చేయాలా, ప్రజలకి మంచి చేయాలా, రైతులను ఆదుకోవాలనే ఉద్దేశం ఎవరికి కూడా లేకుండే. ఈ రోజు మంత్రి గారిని ఎన్నిసార్లు కలిసామో మాకు తెలుసు, అధికారులకు ఎన్నిసార్లు ఫోన్లు చేసి వాళ్ళు ఎంటబడినామో మాకు తెలుసు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఎన్నిసార్లు తీసుకుపోయినామో, ఎన్నిసార్లు మేము లెటర్లు పెట్టి ఇది సాధించుకోగలిగినాం అనేది మాకు తెలుసు. సో ఈ రోజు ప్రజల కోసము, రైతుల కోసం ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు ఇళ్లలో కూర్చొని నిద్రపోతున్నారని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. తప్పకుండా వచ్చే రోజుల్లో ఈ ప్రాంతంలో రైతులకి బ్రహ్మాండంగా అటు పంట నష్టం జరగకుండా రైతులను ఆదుకోవడం విషయంలో కావచ్చు, ఈ విధంగా విద్యుత్ ద్వారా వారికి న్యాయం చేసే విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా రైతుల్ని మా ప్రభుత్వం మాత్రమే ఆదుకోగలుగుతారని చెప్పి ఈరోజు ఖచ్చితంగా మేము చెప్పగలుగుతున్నాము. దానికి కారణము చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఈ శాఖకు సంబంధించిన గొట్టిపాటి రవి గారు అని చెప్పి గర్వంగా ఈరోజు మీ అందరం కూడా తెలియజేసుకుంటున్నాము.